Hello everyone, welcome back to Masth recipes. ఇవాళ మన వీడియోలో దానిమ్మ పచ్చడి. ఇది డైజెషన్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మనకి మలబద్ధకం ఉన్నప్పుడు కూడా ఈ పచ్చడి తింటే మోషన్స్ కూడా ఫ్రీగా అవుతాయి. ఈ పచ్చడి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందుకు కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను.
Find the
దానిమ్మ గింజలు, అప్పటికప్పుడు దానిమ్మ గింజలు తీసి మనము తొక్కుతో సహా తీసేసి గింజలు సపరేట్గా చేసుకొని అందులో అల్లం ముక్కలు నాలుగు, వెల్లుల్లి ముక్కలు ఒక నాలుగు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అన్నీ పచ్చివేనండి. ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో దానిమ్మ గింజలు కూడా వేసేసుకొని కొంచెం మనకి రుచికి సాల్ట్ ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేసేసుకోవచ్చు. చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మనం మిక్సీ జార్ వేసేసుకుందాము. చూడండి, పచ్చడి అయితే బాగా గ్రైండ్ అయిపోయింది. అంతేనండి, దానిమ్మ పచ్చడి రెడీ. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా హెల్త్ టిప్స్లో ఉన్నాయండి దీంట్లో కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.